బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా స్థానంలో కొత్త సారథి ఎవరు? లోక్సభ ఎన్నికలు ముగిశాక కేంద్ర మంత్రివర్గంలో జేపీ నడ్డా చేరాక జోరుగా జరుగుతున్న చర్చ ఇదే. ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ తో పాటు బీజేపీలోని సంఘ్ ముద్ర ఉన్న వారి ఆప్షన్ గా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ కనిపిస్తున్నట్లుగా సమాచారం. ప్రశాంతంగా ఆలోచించడం, రాజకీయ చతురత, అసాధారణ మీడియా మేనేజ్మెంట్ నైపుణ్యాలు శివరాజ్లో ఉన్నట్లు చెబుతున్నారు. గతంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రజల్లో ముద్ర వేసుకోవడం, ఇటీవల ఎంపీగా గెలిచి కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు శివరాజ్ సింగ్. ఆర్ఎస్ఎస్లో ఆయనపై సానుకూల దృక్పథం ఉంది. 3 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం శివరాజ్ సింగ్ ఉంది. క్లిష్టమైన సవాళ్లను సైతం ఎదుర్కోగలనని పలు సందర్భాలలో నిరూపించుకున్నారు కూడా. అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న ఇతర బీజేపీ నాయకుల్లో ఎవరికి ఈ లక్షణాలు లేవన్నది ఆర్ఎస్ఎస్ వాదనగా ఉందంటున్నారు. పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి ఇప్పటి వరకు చర్చించిన నేతల్లో శివరాజ్ అత్యుత్తమ ఎంపికని, ఆయనకున్న ప్రజాదరణకు తోడు విస్తృతమైన అనుభవం బీజేపీకి మరింత ప్రయోజనం చేకూరుతుందని అంచనా వేస్తున్నాయి. బీజేపీతో పాటు సంఘ్తో ఆయనకున్న దశాబ్దాల అనుబంధం కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారని కొందరి వాదన. ఇక ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్, హర్యానా, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. త్వరలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత కొత్త అధ్యక్షుడి ప్రకటన ఉంటుందా లేక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత నిర్ణయం తీసుకుంటారా అన్నది స్పష్టత లేదు. బీజేపీకి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కీలకం. పార్టీని మరింత సమర్థవంతంగా నడపాలి. దీంతో నడ్డా సారథ్యంలోనే మహారాష్ట్ర ఎన్నికలకు వెళ్తారా లేక కొత్త సారథిని ఎంపిక చేస్తారా అనేది కాలమే తెలపాలి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత కీలకమైన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు కూడా వస్తాయి. అందుకే పార్టీ చీఫ్ గా కొత్త ముఖాన్ని పరిచయం చేయొచ్చనే అభిప్రాయం కూడా పార్టీ వర్గాల్లో ఉంది. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ న్యూస్ రూమ్ నుండి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Good afternoon. So మొత్తానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చే ఏం జరగబోతోంది, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎవరు అన్న చర్చ ఈరోజు తీవ్రంగా నడుస్తోంది. సో ఇప్పటికే ఇందాక మీరు చెప్పినట్టు ఎన్నికలు జరుగుతున్నాయి, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సందర్భంగా. సో ఆ ఎన్నికలు 8వ తేదీ రోజు రిజల్ట్ రాబోతోంది. సో రిజల్ట్ తర్వాత వెంటనే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిని ప్రకటించబోతున్నారా, లేదంటే మహారాష్ట్ర ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు కూడా ఉన్నటువంటి క్రమంలో వీటి తర్వాత ఏమైనా జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోబోతున్నారా అన్నది మాత్రం ఒక చర్చ అట్లా ఉంటే కనుక అసలు ఈసారి జాతీయ అధ్యక్షుడిగా ఎవరిని నియమించబోతున్నారు, జేపీ నడ్డా వారసుడు ఎవరు, భారతీయ జనతా పార్టీ రథ సారథి ఎవరు, జాతీయ అధ్యక్షుడు ఎవరు అన్నటువంటి చర్చ దేశవ్యాప్తంగా నడుస్తుంది. సో దీంట్లో భాగంగా చాలా పేర్లు వినిపించాయి. సో మరీ ముఖ్యంగా ప్రస్తుతానికి ఇందాక మీరు చెప్పినట్టు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా అంటే మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి కేంద్ర మంత్రిగా ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ ని ఏమైనా ప్రకటించబోతున్నారా అన్నది మాత్రం ఒక చర్చ నడుస్తుంది. శివరాజ్ సింగ్ చౌహాన్ గతంలో కూడా భారతీయ జనతా పార్టీకి జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు, చాలా రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. At the same time parliamentary board సభ్యుడిగా పనిచేశారు, భారతీయ జనతా పార్టీకి కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది, జాతీయ మోర్చా అధ్యక్షుడిగా ఉన్నారు. అంటే చాలా సీనియర్ నాయకుడు భారతీయ జనతా పార్టీకి, ఒక రాష్ట్రానికి, మధ్యప్రదేశ్ లాంటి ఒక పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రస్తుతానికి సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నారు. అయితే భారతీయ జనతా పార్టీలో ఒక సిద్ధాంతం ఉంటుంది, one man one post. So ఒకవేళ అదే జరిగితే కనుక మంత్రి పదవిని వదులుకొని పార్టీ అధ్యక్ష పదవికి రావాల్సి ఉంటా ఉంటుంది. ఇప్పుడు జేపీ నడ్డా విషయంలో కూడా మనం చూడొచ్చు. జేపీ నడ్డాని అంటే ప్రస్తుతానికి గతంలో ఇదివరకు అధ్యక్షుడిగా ఉన్నా కానీ ఆయన్ని మళ్ళీ మంత్రివర్గంలోకి తీసుకున్నారు. సో ప్రస్తుతానికి ఆ పోస్టులో ఎవరు ఉండబోతున్నారు, ఒకరికి ఒకరు ఒక పోస్టే ఉండాలి, అది భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతం. సో ఇట్లా నేపథ్యంలో ఒకవేళ శివరాజ్ సింగ్ చౌహాన్ కనుక భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేస్తే మంత్రి పదవి నుంచి ఆయన తప్పుకొని పార్టీ పగ్గాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో వీటితో పాటు ఇంకా చాలా పేర్లు కూడా ప్రస్తుతానికి మనకు చర్చలో వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీలో నడ్డా వారసులు ఎవరు అన్నటువంటి పేర్లు చాలా ప్రధానంగా వినిపిస్తున్నాయి. దాంట్లో భాగంగా ఓబీసీ వర్గానికి ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గేకి ఇవ్వడం జరిగింది పార్టీ బాధ్యతలు అన్ని కూడా. సో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడికి పగ్గాలు అప్పచెప్పారు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా కూడా బీసీ నాయకుడు ఉన్నారు. అట్ the same time రాష్ట్రపతిగా కూడా ఒక గిరిజనకు సంబంధించినటువంటి దళిత సంబంధించినటువంటి మహిళకి ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఈసారి ఎవరికి ఇవ్వబోతుంది అన్నది మాత్రం ఈ కోణంలో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా కొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఫడ్నవీస్, రాధామోహన్ సింగ్, సుధా యాదవ్, వినోద్ తావ్డే, అట్లాగే సునీల్ బన్సాల్, రాజ్నాథ్ సింగ్, అట్లాగే లక్ష్మణ్ల పైన కూడా, డాక్టర్ కె లక్ష్మణ్ పైన కూడా చర్చ నడుస్తుంది. దీంట్లో కొన్ని మాత్రం ప్రధానమైనటువంటి పేర్లు వినిపిస్తున్నాయి. సో ఒకవేళ గడ్కరీ కూడా ఏమైనా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అన్నది కూడా చూడాలి. ఒకవేళ అదే జరిగితే కనుక మంత్రి పదవి తీసేసి ఆయన్ను మళ్ళీ పదవి అధ్యక్ష బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి రవిశంకర్ ప్రసాద్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. గతంలో 4 సార్లు రాజ్యసభగా పనిచేశారు. భారతీయ జనతా పార్టీలో చాలా కీలకమైనటువంటి నాయకులు, అఫీషియల్ స్పోక్ పర్సన్ గా ఉన్నారు. సో ఆయనకి ఏమైనా అవకాశం ఉంటుందా అన్నటువంటి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. ఇంకొకటి Ram Madhav straight line Bharatiya Janata Party నాయకుడు కాకపోయినా కానీ ఆర్ఎస్ఎస్ నుంచి ఎదిగినటువంటి నాయకుడు, ఆర్ఎస్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. సో పార్టీకి సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి. అండ్ ఈ మధ్య కాలంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల బాధ్యతలు కూడా రామ్ మాధవ్కి ఇవ్వడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, అంటే సౌత్ ఇండియాకి చెందినటువంటి వ్యక్తి. ఒకవేళ అట్లాంటి ఉద్దేశం ఏమైనా ఉంటే కనుక ఆయనకేమైనా ఇస్తారా అంటే ఒక ఆలోచనలు ఉన్నాయి. బట్ ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ కూడా ఒకటి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో పుట్టి పెరిగిన వాళ్ళకే భారతీయ జనతా పార్టీలో పదవులకు అవకాశం ఉంటా ఉంటుంది. ఒకవేళ రామ్ మాధవ్కి ఇవ్వాలంటే కనుక ఒక 6 నెలలు పార్టీలో పనిచేసిన తర్వాత ఆ తర్వాత ఆయనకు పార్టీ అధ్యక్ష పదవులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సో టెక్నికల్ గా ఇది సాధ్యం కాదు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పగ్గాలు చేపట్టేది ఎవరు అన్నది మాత్రం ప్రస్తుతానికి ఒక చర్చ వినిపిస్తోంది. సో గడ్కరీని పంపిస్తారా, లేదంటే రవిశంకర్ని పంపిస్తారా, రామ్ మాధవ్ని పంపిస్తారా అన్నది కూడా చూడాలి. అండ్ మోర్ ఓవర్ సౌత్ లో భారతీయ జనతా పార్టీని ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే సౌత్ లో చాలా వీక్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఇంతో అంతో సౌత్ బలంతో మాత్రమే ఈరోజు కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తోంది. భారతీయ జనతా పార్టీ కేవలం నార్త్ కు మాత్రం, హిందీ రాష్ట్రాలకు పరిమితమైంది, సౌత్ లో లేదు అన్నటువంటి ఆనవాళ్ళు చెరిపేయాలంటే కనుక సౌత్ కూడా ప్రిఫరెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో దాంట్లో చూసుకున్నా గన కీలకమైనటువంటి సీనియర్ నాయకులు కిషన్ రెడ్డి ఉంటారు. బట్ ఇప్పటికిప్పుడు ఇవ్వకపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ సౌత్ కి ఎంతవరకు అవకాశాలు ఉంటాయనేది మాత్రం చూడాలి. సో అదే జరిగితే కనుక 2 సార్లు సెంట్రల్ మినిస్టర్ గా చేశారు కాబట్టి కిషన్ రెడ్డి ఆయన పేరు ఏమైనా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయా? సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి కొన్ని చర్చలు అయితే నడుస్తా ఉన్నాయి. సో ఎవరికి ఇస్తారు, ఎవరి పేరు ప్రధానంగా వినిపిస్తుంది అన్న దాంట్లో భారతీయ జనతా పార్టీ అధిష్టానం మాత్రం శివరాజ్ సింగ్ చౌహాన్ వైపే చూస్తున్నాయి అన్నది మాత్రం ప్రధానంగా వినిపిస్తోంది. ఆర్ఎస్ఎస్ తో పాటు భారతీయ జనతా పార్టీలో కూడా చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఇట్లా నేపథ్యంలో సుదీర్ఘంగా రాజకీయ అనుభవం కూడా ఉంది, పాలనా అనుభవం కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మధ్యప్రదేశ్ లాంటి ఒక పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం శివరాజ్ సింగ్ చౌహాన్ ఉంది కాబట్టి సో ఈ కీలకంగా ఇప్పుడు మనం చర్చించినటువంటి ఈ 4 పేర్లలో అందులో ప్రధానంగా శివరాజ్ సింగ్ చౌహాన్ పేరు వినిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే కనుక ప్రస్తుతానికి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ ఆ తర్వాత ఆ పార్టీ పదవిని వదిలిపెట్టుకొని దేశ పార్టీ అధ్యక్ష బాధ్యతల్ని చేపట్టేటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది, స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే మనం చూడొచ్చు, దాదాపు 30 ఏండ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది శివరాజ్ సింగ్ చౌహాన్ కి.
చాలా క్లిష్టమైనటువంటి సవాళ్లను కూడా ఎదుర్కొన్నారు. అండ్ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఆయనకు ఈసారి ఏమైనా అవకాశం ఉంటుందా? జేపీ నడ్డా తర్వాత భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు ఏమైనా చేపట్టే ఛాన్స్ ఉంటాయన్నది మాత్రం చూడాలి. సో ఈ నాలుగు పేర్లలో శివరాజ్ సింగ్ చౌహాన్ పేరు మాత్రం ప్రధానంగా కొంత జాతీయ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి పేరు. అదే జరిగితే గనక భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఆయనే ఉన్న పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఇక్కడ ఎప్పుడు అధ్యక్ష ఎన్నిక ఎప్పుడు జరగబోతుంది? డిసెంబర్ వరకు వెయిట్ చేస్తారా, లేదంటే ఇప్పుడు మూడు రాష్ట్రాల ఎన్నికలు జార్ఖండ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్. సో ఎన్నికలు జరిగినటువంటి క్రమంలో ఈ రిజల్ట్ తర్వాత 8వ తేదీన వచ్చేటువంటి రిజల్ట్ తర్వాత వెంటనే జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోబోతున్నారా, లేదంటే మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి, మహారాష్ట్ర కూడా భారతీయ జనతా పార్టీ చాలా కీలకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మహారాష్ట్రతో పాటు ఢిల్లీ ఎన్నికలు కూడా పెట్టండి, నవంబర్లో మేము ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేస్తామంటూ కూడా ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ అదే జరిగితే కనుక మహారాష్ట్ర ఢిల్లీ ఎన్నికల తర్వాతనే ఒకవేళ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ఉండబోతోందా అన్నది మాత్రం వేచి చూడాలి. సో ఏదేమైనా జాతీయ అధ్యక్షుడు ఎవరు అన్న ఉత్కంఠ మాత్రం స్టిల్ బీజేపీలో కనిపిస్తోంది. Varalakshmi.
Right Srikanth, thank you.